పర్ణశాల అండి. నేను ఇప్పుడు పీజీహెచ్ఎంగా ఏజీహెచ్ఎస్ రేగుబల్లి వన్లో చేస్తున్నాను. పర్ణశాల ముసలిమడుగనే గ్రామము. నేను ఫస్ట్ నా success స్టోరీకి అయితే ముఖ్యంగా నా పేరెంట్స్, తర్వాత రమణయ్య సార్ అని చెప్తాను. ఎందుకంటే అప్పటి నుండి ఇప్పటి వరకు నాకు ఇప్పుడు మాట్లాడాలంటే కొంచెం నర్వస్గా ఉంది. అంటే నా success స్టోరీ చెప్పాలంటే చాలా టైం పట్టుద్ది సార్. ఒక డ్రాప్ అవుట్ని సార్ నేను. తర్వాత రమణయ్య సారు నైంటీ టూలో ఎస్జి ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంగా ముసలిమడుగు జీపీఎస్కి వచ్చారు సార్. వచ్చిన తర్వాత అక్కడ అప్పుడు మన ఆఫీస్ నుండి ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీస్ నుండి ఐటీడీఏ నుండి ఊళ్ళల్లో డ్రాప్అవుట్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళని డ్రాప్అవుట్స్ని జాయిన్ చేయమని అప్పుడు మనకు సర్క్యులర్ రావడం వల్ల ఆ సర్క్యులర్తో ఆ ఊళ్ళో డ్రాప్అవుట్స్గా ఉన్న నేను నన్ను డ్రాప్అవుట్స్ కూడా కాదు సార్, నెవర్ ఎన్రోల్డ్ సార్, అసలు సెవెంత్ క్లాస్ వరకు చదవలేదు. నన్ను ఐడెంటిఫై చేసి సారు తీసుకొచ్చి అక్కడ జాయిన్ చేస్తే అక్కడ ఐదో తరగతి వరకే ఉంది సార్ జీపీఎస్లో. ఆ జీపీఎస్లో నీకు ఇక్కడ కొన్నాళ్ళు అప్పుడు కూడా సారు వచ్చినప్పుడు, ఇప్పుడు మొన్న మా స్కూల్కి వచ్చారు పిఓ సారు, వచ్చినప్పుడు నువ్వేమో అవ్వాలనుకుంటున్నావు, గోల్ ఉండగానే సరిపోదు, గమ్యాన్ని కూడా చేరడానికి మనం చిన్నప్పటి నుండే మన గోల్ని ఏర్పాటు చేసుకునే విధంగా సార్ ఎక్కడైనా మా దగ్గర ఒక అమ్మాయిని అడిగితే నేను యాక్టర్ కావాలనుకుంటున్నానని సార్కి చెప్పడం జరిగింది పిఓ సార్కి. అదేవిధంగా అప్పటి నుండి కూడా రమణయ్య సారు మీరు ముందుగా ఆ మాట అడిగేవాళ్ళు, ఏం అవ్వాలనుకుంటున్నారంటే నేను ఒకటే చెప్పాను ఐదో తరగతిలో ఉన్నప్పుడు ప్రతి స్టూడెంట్ కూడా ఫస్ట్ నుండే ఒక గోల్ అనేది ఏర్పాటు చేసుకుంటే మనం ఫర్దర్ స్టడీస్కి వెళ్ళినప్పుడు మనం అది success గా దాని మీద ఫోకస్ పెడతాం కాబట్టి మనం చేయగలుగుతాం. సార్ అడగగానే నేను ఖచ్చితంగా డాక్టర్ అవ్వాలని అనుకున్నాను, అదే చెప్పాను సార్కి. సార్ ఏమన్నారంటే ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ వరకే ఉంది కాబట్టి నీ వయసు ఎంత ఉందో నీ క్లాస్ కూడా అంతే ఉండాలి కాబట్టి నిన్ను పర్ణశాలలో హై స్కూల్లో జాయిన్ చేస్తానని సారే ఫోకస్ పెట్టి నన్ను తీసుకెళ్ళి అదేవిధంగా ఇద్దరు ముగ్గురిని కూడా సార్ జాయిన్ చేశారు. ఆ ఊరంతా డ్రాప్అవుట్స్ కోసం తిరిగే వాళ్ళు సారు. అక్కడ నుండి పర్ణశాలలో జాయిన్ చేశారు సార్. జాయిన్ చేసిన తర్వాత అక్కడ సెవెంత్ క్లాస్, అప్పుడు కామన్ ఎగ్జామ్స్ ఉన్నాయి నైంటీ త్రీలో నా సెవెంత్ క్లాసు. అక్కడ నుండి కామన్ ఎగ్జామ్కి సారే కట్టించారు, ఫీజు కట్టించారు. మా ఇంట్లో అప్పుడు ముసలిమడకలో కరెంటు కూడా ఉండేది కాదు, దీపాలతో. మా ఇంట్లో ఇంకెవరు లేరు, మా బ్రదర్ ఒక్కరే కొంచెం చదువుతున్నారు, ఇంజనీరింగ్ చేస్తుండే అప్పుడు. ఇంకెవరు పే అక్క అందరు ఉన్నారు కానీ ఎవరికి చదువు చదువుకోలేదు, మదర్ ఫాదర్ కూడా చదవలేదు సార్. అదేవిధంగా అక్కడ జాయిన్ చేశారు సార్. జాయిన్ చేసినాక అక్టోబర్ ఆఫ్టర్ హాలిడేస్ అక్టోబర్లో జాయిన్ చేశారు. కామన్ ఎగ్జామ్స్ రాశాను. మూడు నెలలు చదివాను. అది ఎలా చదివానంటే తెలుగు పైన రాసుకునేదాన్ని, ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు చదివేదాన్ని దీపం దగ్గరే. మా మదర్ నాకు తోడుగా ఉండేది. పైన వాట్ అంటే కింద తెలుగులో వాట్ అని రాసుకునేదాన్ని ఓన్గా. అంటే ప్రతి స్టూడెంట్ కూడా ఓన్గా ప్రిపరేషన్ అనేది చాలా అవసరం. టీచర్ అయినా హెడ్ మాస్టర్ అయినా ఎవరైనా కొంచెమే చెప్తారు కాబట్టి ఓన్ ప్రిపరేషన్ అనేది చాలా, మనం ఏం చదవాలి, ఏ సిలబస్ చదవాలి అనేది కూడా స్టూడెంట్కి చాలా అవసరం. కాబట్టి అప్పుడు అలా రాసుకొని, అంటే తెలుగు వచ్చేది కదా, తెలుగు అక్షరాలు రాలేదు. కరెక్ట్ సెవెంత్ క్లాస్లో అక్టోబర్లో జాయిన్ అయ్యి అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నాలుగైదు నెలల్లో కామన్ ఎగ్జామ్ రాయాలి అని ఆ పట్టుదలతో చదివి కామన్ ఎగ్జామ్ రాసి అక్కడ పాస్ అయ్యాను సార్. పాస్ అయిన తర్వాత కంటిన్యూగా ఆదికేశవ బాబా అని ఉండేది మా అక్కడ ఎంఈఓ గారు కూడా చేశారు. తర్వాత అక్కడ హెడ్ మాస్టర్ గారు ఇక తర్వాత కంటిన్యూ చేయమని టెన్త్ క్లాసు నలభై నలభై తొమ్మిది మంది టెన్త్ క్లాస్ ఫస్ట్ బ్యాచ్ పర్ణశాలలో టెన్త్ క్లాస్ అప్గ్రేడ్ అయింది. ఫస్ట్ బ్యాచ్కి నలభై తొమ్మిది మందికి నేను ఇదే విధంగా సార్ అన్నట్టే మనకి ఇప్పుడు టాలెంట్ టెస్ట్ ఒక్కొక్క స్కూల్కి వచ్చి పిఓ సార్ అన్నారు, ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ చేసి ఫర్దర్గా వాళ్ళు ఎడ్యుకేషన్కి మేము చూస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా అందరి ముందు సభాముఖంగా ఫస్ట్ బ్యాచ్ కాబట్టి ఈ ఫస్ట్ బ్యాచ్ ఎవరైతే పాస్ అవుతారో వాళ్ళందరు గిఫ్ట్ మనీ ఇస్తామనేసి ఆ సరౌండింగ్ ఉన్న విలేజర్స్ పెద్దలు వచ్చేసి, ఎందుకంటే test tenth class zero percentage వస్తే మళ్ళీ టెన్త్ వెళ్ళిపోద్దేమో ఫస్ట్ బ్యాచ్ కదా అని అందరు అనౌన్స్ చేయడం జరిగింది సార్. ఇదే సభాముఖంగా పిల్లలందరం ఇలా కూర్చొని ఉన్నాం. ఎవరైతే పాస్ అవుతారో టెన్త్ క్లాస్ వాళ్ళ గిఫ్ట్ మనీగా మీకు ఒక్కొక్కరు నేను వెయ్యి ఇస్తా, రెండు వేలు ఇస్తా, మూడు వేలు ఇస్తానని చెప్పడం జరిగింది సార్. అప్పుడు టెన్త్ క్లాస్లో ఉన్న పిల్లలు ఒకరు మొహాలు ఒకరు చూసుకొని ఖచ్చితంగా ఏదో ఒక విధంగా అయితే పాస్ అవ్వాలి. నాకు ఇప్పుడు సార్ అన్నట్టు మనకి ప్రైమరీ స్కూళ్ళల్లో ఉద్దీపకం బుక్ పెట్టడం ముఖ్య ఉద్దేశం. పునాది నుండి మంచి చదువు అందినప్పుడు ఫర్దర్గా వెళ్ళినప్పుడు ఆ పునాది ఎలా ఎంత గట్టిగా ఉంటుందో తర్వాత ఫర్దర్కి వెళ్ళినప్పుడు కూడా అంత స్ట్రాంగ్గా ఎడ్యుకేషన్ అనేది మనం తీసుకోగలుగుతామనే ఉద్దేశం కూడా అప్పటిది నాకు ఇప్పటికి ఇంకా గుర్తు. నేను సెవెంత్ క్లాస్ నుండి చదవడం వల్ల ఇప్పటికి కూడా ఏదన్నా అంటే పునాది చాలా అవసరం కాబట్టి అలా చదువు స్పీడ్గా కూడా ఇప్పుడు ఏదన్నా బాగా స్పీడ్గా రాయాలంటే కూడా గబా గబా రాయలేను, మళ్ళీ తర్వాత క్లియర్గా రాసుకుంటాను. అంటే మనకు పునాది అనేది ఆ ప్రైమరీ నుండే పునాది చాలా అవసరం కాబట్టి ఆ విధంగా మనకి ఉపయోగపడుతుంది. అది ఆ విధంగా సెవెంత్ క్లాస్ పాస్ అయ్యి
టీచర్కి ఏం
తర్వాత అట్లా పాస్ అయ్యాను సార్. అక్కడ పాస్ అయిన తర్వాత ఇంటర్ చర్లలో చేశాను. ఇక్కడ నలభై ఐదు నలభై తొమ్మిది మంది టెన్త్ క్లాస్ రాస్తే నలభై తొమ్మిది మందిలో ఒక్కదానే పాస్ అయ్యాను సార్ పర్ణశాలలో. అక్కడికి నా పేరు ఇప్పటికి ఒక్కటి బోర్డు మీద, అంటే ఇప్పుడు బోర్డుల మీద ఎవరు పాస్ అవుతారు పర్సంటేజ్ అని మన బోర్డుల మీద కూడా మన హెచ్ హెడ్ మాస్టర్స్ రాస్తుంటాము. అది రాసినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా పిల్లలు నెక్స్ట్ పిల్లలు కూడా చదవడానికి ఉపయోగ మంచిగా చదవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఇప్పటికీ పర్ణశాల బోర్డు మీద ఫస్ట్ బ్యాచ్లో నా పేరుంది సార్. అదేవిధంగా ఇంటర్మీడియట్ కూడా చర్లలో చదివాను. అన్ని బోర్డర్ మార్క్స్తో పాస్ అయ్యాను. ఎందుకంటే పునాది లేదు, మూడు నెలలు అంటే మూడు సంవత్సరాలు అంటే సెవెంత్ ఎయిత్ నైన్త్ ఆ బేసిక్స్ సరిపోక అన్ని బోర్డర్ మార్క్స్తోనే పాస్ అయ్యి చర్ల ఇంటర్మీడియట్లో బైపీసీలో జాయిన్ అయ్యాను. అక్కడ అందరూ మంచి మార్క్స్తో వచ్చారు, నేనేం బోర్డర్ మార్క్స్తో వచ్చాను. బైపీసీ గ్రూప్లో చ జాయిన్ అయినప్పుడు అక్కడ కూడా నలభై తొమ్మిది మందే ఉన్నారు సార్. ఇదైతే ఏది అబద్ధం కాదు. అక్కడ కూడా బైపీసీలో నలభై తొమ్మిది మందికి ఒక్కదానే పాస్ అయ్యాను సార్ బైపీసీలో. అక్కడ నుండి డిగ్రీ కా అంటే కొంచెము ఏదన్నా స్పీడ్గా రాయాలన్న మనకి బేసిక్ లేదు కాబట్టి, కానీ నేర్చుకునేదాన్ని. ఏదన్నా నేర్చుకోవడానికి మాత్రం పలక నాకు చాలా ఉపయోగపడింది. పలక మీద రాయడం, మళ్ళీ రాయడం, మళ్ళీ రాయడం, రాస్తే వెయ్యి సార్లు చదివింది ఒక్కసారి రాసిన దాంతో సమానం. కాబట్టి ఇలా చేసేదాన్ని సార్. ఆ తర్వాత అక్కడి నుండి డిగ్రీ భద్రాచలమే చదివాను సార్. డిగ్రీలో కూడా ఒక్కసారి ఆర్గానిక్ కెమిస్ట్రీలో నాలుగు మార్కులు వచ్చాయి సార్. ఆర్గానిక్ కెమిస్ట్రీ అంటే చాలా ఇష్టం. అది బై మిస్టేక్లో నాలుగు మార్కులు వస్తే ఫస్ట్ ఇయర్లో అరే నాకు నాలుగు మార్కులు రావడం ఏంటి అనేసి ఒకసారి కెమిస్ట్రీ లెక్చరర్ టీచర్స్ కూడా ఎందుకు ఇలా వచ్చినాయి అనేది మనకి ఎంత పోటీతత్వం ఉన్నది అనే అనే కోసం కూడా అంటుంటారు. దాన్ని మనము చక్కగా పోటీగా తీసుకొని నేర్చుకోవాలి స్టూడెంట్స్. నీకు నాలుగు మార్కులు వచ్చాయేంటి, ఇలా ఫెయిల్ అయ్యావేంటి, ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదు, ఫెయిల్ అయ్యావంటే సరే సప్లీ రాస్తాను సార్ అనేసి సప్లిమెంటరీ ఆర్గానిక్ కెమిస్ట్రీ అంటే చాలా టఫ్గా ఉంటుంది. అక్కడ రాసేసి మళ్ళీ సెప్టెంబర్లో రాసే సార్, నైంటీ నైన్ మార్క్స్ వచ్చాయి హండ్రెడ్కి. అది ఆ విధంగా వచ్చాను సార్. తర్వాత తర్వాత టీచర్ అవ్వాలి, నేను డాక్టర్ అవ్వాలనుకున్నా సార్. ఎందుకంటే ఇప్పుడు సార్ ఏది అవ్వాలన్నా ప్రతి స్టూడెంట్ని ఎందుకు అనేది మనకు చాలా అవసరం. మన గోల్ ఇంపార్టెంట్, మనము అది అవ్వాలనుకుంటున్నాం, ఎందుకు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను డాక్టర్ అవ్వాలనుకున్నాను అంటే జనరల్ మెడిసిన్ చేయాలనుకున్నాను. ఎందుకంటే మా సిస్టరు ఎయిటీ సిక్స్లో అప్పుడు ఫ్లడ్స్ బాగా వచ్చాయి, ఎయిటీ సిక్స్లో మెదడు వాపు వచ్చి చనిపోయింది. అప్పుడు డబ్బులు లేక చాలా ఇబ్బందికరంగా ఉండడం వల్ల ఆమెని సరైన ట్రీట్మెంట్ అందించలేకపోయాను. పల్లెటూర్లలో చాలామంది కూడా ఇట్లా ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి దాన్ని ఎట్లయినా నేను డాక్టర్ అవ్వాలి అనుకొని నేను బైపీసీ తీసుకోవడం జరిగింది. అది ఇక్కడికి డిగ్రీలో జాయిన్ అయిన తర్వాత ఎంబీ ఎంసెట్ రాశాను. తర్వాత ఇంటర్ అయిపోయిన తర్వాత మన సార్ ఇప్పుడు కెరీర్ గైడెన్స్ పెట్టింది కూడా అందుకే, మనం ఫర్దర్గా ఏం చేయాలి, టీచర్ అవ్వాలనుకుంటే ఆ కోర్సులు ఏంటి, ఇప్పుడు సార్ చేసేది అదే. మనము మన స్కూళ్ళల్లో కూడా పెడతాం కాబట్టి ఇంటర్ తర్వాత ఏం చేయాలి, డిగ్రీ తర్వాత ఏం చేయాలి, ఎంబీబీఎస్ చేయాలంటే ఏం చేయాలనేది మనకి టీచర్స్ మేమందరం చెప్తాం కాబట్టి ఆ విధంగా డాక్టర్ అవ్వాలనుకున్నా సార్. కాకపోతే డిగ్రీలో జాయిన్ తర్ జాయిన్ అయిన తర్వాత అక్కడ సెకండ్ సాటర్డే సండే వచ్చింది. విజయవాడలో కాల్ లెటర్ వచ్చింది. విజయవాడలో ఇట్లా కౌన్సిలింగ్ జరుగుతుందంటే ఇక్కడ టూ డేస్ హాలిడేస్ వల్ల నా సర్టిఫికెట్లు దొరకకపోవడం వల్ల ఇవ్వలేదు, ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఇవ్వ ఇవ్వకపోవడం వల్ల అక్కడ నుండి నేను అటు వెళ్ళలేకపోయాను. తర్వాత డిగ్రీ చేశాను. ఇంటర్ తర్వాత డిగ్రీ చేయాలి, ఈ టీచింగ్ ఫీల్డ్లోకి రావాలి అని అనుకుంటే, టీచర్ అవ్వాలనుకుంటే డిగ్రీ చేశాను. డిగ్రీ చేసిన తర్వాత అప్పుడు మన ఐటీడీఏ అప్పుడు చాలా డిఎస్సి జీవీవీకే పోస్టులు తీశారు, అంటే అన్ట్రైన్డ్ మీద. టీటీసీ ఏం లేకుండా కూడా అప్పుడు తీశారు. ఇప్పుడు టీచర్ అవ్వాలనుకుంటే టీటీసీ కానీ బీఎడ్ కానీ ఉండాలి కాబట్టి అప్పుడు మా అప్పుడు తీశారు. తీసిన తర్వాత అక్కడి నుండి టూ థౌజండ్లో టూ థౌజండ్ వన్లో డిగ్రీ అయిపోయింది. డిగ్రీ అయిపోయిన తర్వాత జీవీవీకే ఎంట్రన్స్ టెస్ట్ పెట్టారు. అందులో పాస్ అయి నాకు జీవీవీకే బండారుగూడెంలో వచ్చింది. అక్కడి నుండి ఇక సరే ఇటు ఇటు మన ట్రైబల్ ఇన్స్టిట్యూషన్లో వర్క్ చేయాలా, మళ్ళీ లేకపోతే ఎంసెట్ రాయాలా, అటు వెళ్ళాలన్న ఉద్దేశంతో లేదు, ఇది కూడా ఒక మంచి అవకాశమే, పిల్లలకి ఎంతోమంది పిల్లలు ఇలాంటి డాక్టర్లను తయారు చేయొచ్చు, ఇలాంటి టీచర్లను తయారు చేయొచ్చు, ఎట్లకన్నా ఇదే చేస్తానన్న ఉద్దేశంతో ఇక అక్కడి నుండి టూ థౌజండ్లో ఎస్జిటిగా మొదలైంది. తర్వాత ఆ తర్వాత నుండి స్కూల్ అసిస్టెంట్ టూ థౌజండ్ ఫోర్లో వచ్చింది. తర్వాత పీజీహెచ్ఎం మొన్న థర్టీన్లో టూ థౌజండ్ థర్టీన్లో రావడం జరిగింది సార్. ఈ విధంగా నేను టీచర్ అవ్వాలనుకున్న తర్వాత అది రాకపోయినా కానీ టీచర్ అవ్వాలి. టీచర్ అవ్వాలంటే ఇప్పుడు డిగ్రీ ఉండాలి, ఇంటర్ ఉండాలా, తర్వాత బీఎడ్ కూడా చేయాలి, లేదా టీటీసీ కూడా చేయాలి. డాక్టర్ చేయాలంటే ఏం చేయాలనేది మనకి ఇప్పుడు కొంతమంది తెలియజేస్తారు కాబట్టి ఇది సార్. ఇంకొకటి అప్పుడు కృష్ణకాంత్ గారు నైంటీ టూలో మన గవర్నర్ కృష్ణకాంత్ గారు పర్ణశాల అంటే నాకు అదే మొదటి మెట్టు. ఫస్ట్ సారు మా ఊళ్ళో చేసినప్పుడు రమణయ్య సారు, తర్వాత కృష్ణకాంత్ గారు పిలిపించారు. ఒక అమ్మాయి ఈ ఊళ్ళో డ్రాప్ అవుట్స్గా ఉండి సెవెంత్ క్లాస్ పాస్ అయిందట. వద్దు సార్, సార్ సార్ వద్దు సార్.
పిలిచారు స్టేజ్ మీదకి. అంటే మద్యపాన నిషేధం మీద గవర్నర్ గారు అప్పుడు ఒక సమావేశం అనేది ఏర్పాటు చేశారు పర్ణశాల గెస్ట్ హౌస్లో. నేను అప్పుడు పర్ణశాలలో సెవెంత్ క్లాసు పాస్ అయ్యి ఎయిత్ క్లాస్లో ఉన్నాను. ఆ అమ్మాయిని పిలిపించండి అంటే నన్ను పిలిపించి నన్ను లోపలికి అలో చేశారు, చేసి పిలిచారు. అక్కడ కూడా సార్ అన్నట్టే ఆయన అంత పెద్ద మనిషి, నువ్వు అసలు ఏమవ్వాలనుకుంటున్నావు అని అడగడం జరిగింది. తనకు కూడా సార్కు కూడా డాక్టర్ అవ్వాలని చెప్పడం జరిగింది. ఈ అమ్మాయికి ఫర్దర్గా ఎడ్యుకేషన్ పరంగా ఏమన్నా ఉంటే ఈమెకి హెల్ప్ చేయండి అని కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఇక ఆ విధంగా మనకి ఏమవ్వాలి, ఇప్పుడు సార్లు ఎవ్వరు చెప్పినా ఏమవ్వాలి, ఎందుకు అవ్వాలి, దేనికోసం అది అవ్వాలనుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఫస్ట్ మనము టెన్త్ అయిపోతుంది అని అంటే నైన్త్ నుండి ఆర్ ఎయిత్ నుండి మనము గుర్తుపెట్టుకొని ఏం చదవాలి, ఏమవ్వాలి, దానికి మనం ఎంత కష్టపడాలి. మనము ఖచ్చితంగా కష్టపడితే విజయం అనేది తనంతట తానే వస్తుంది. ఏది మనకి ప్రపంచానికి మనము తెలియకపోయినా ప్రపంచం మన గురించి తెలుసుకునే విధంగా ఉండాలి. ఆ రోజు కృష్ణకాంత్ గారు ఈ అమ్మాయి చూడండి అక్కడికి తెలిసింది, ఈ అమ్మాయి అట్లా చదివిందట, అది ఏదో ఒక గోల్ ఏర్పాటు చేసుకొని ఉంటే మన స్టూడెంట్స్కి చెప్తున్నాను. ఇది కూడా ఇప్పటికి కూడా నేను ఒక డ్రాప్ అవుట్గా వచ్చాను కాబట్టి డ్రాప్ అవుట్స్ నేను పనిచేసే స్కూల్స్లో కూడా డ్రాప్ అవుట్స్ మ్యాక్సిమం లేకుండా చూస్తుంటా సార్. ఇంక వేరే పరిస్థితుల వల్ల డ్రాప్ అవుట్ అయితే తప్ప డ్రాప్ అవుట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని పిలిపించి మళ్ళీ క్లాస్ కంటిన్యూ చేయడానికి చేస్తుంటా సార్. కృష్ణకాంత్ గారు పిలిచి ఆ తర్వాత ఆగ్రా కలెక్టర్ గారు కూడా వచ్చారు, మా ఇంటికి వచ్చారు. రమణయ్య సార్ చెప్తే రమణయ్య సార్ తీసుకొని వచ్చారు. రాత్రి సెవెన్ ఓ క్లాక్ వచ్చారు. అది మన వైపు చూడాలంటే మనం కష్టపడాలి. అక్కడెక్కడి నుండో వచ్చి నా దగ్గరకు ముసలిమడికి వచ్చారు. వచ్చి పలానా అమ్మాయి నాకు కూడా తెలియదు, పలానా అమ్మాయి ఇలా చదివిందట, రండి మాట్లాడండి అంటే మళ్ళీ ఇంకా సెవెంత్ తర్వాత ఎయిత్ తర్వాత ఇంటర్ తర్వాత ఏమవ్వాలనుకున్నాం అనేది ఆగ్రా కలెక్టర్ గారు, తర్వాత అక్షరదీపం అధ్యక్షురాలు లీలావతి గారు చేశారు సార్. అది సార్ ఇంకా చెప్పాలంటే చాలామంది సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్.